Hi Nitish.
Hi అన్న.
నీ చైల్డ్హుడ్ గురించి కొద్దిగా మాట్లాడదాము. So when do you when did you think you would become a cricketer? How did you take up the sport?
చిన్నప్పుడు స్టోరీ ఎలా ఉండేదంటే, నేను డాడీ జింక్ ఎంప్లాయ్. మీరు జింక్లో ఆడే ఉంటారు, మీకు తెలిసి ఉంటుంది. డాడీ జింక్ ఎంప్లాయ్, సో జింక్లో పెద్ద గ్రౌండ్ ఉంటుంది, జింక్ గ్రౌండ్. సో కాలనీలో ఉండే మేము అప్పుడు. నేను సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు ఫుల్ గల్లీ క్రికెట్ అంటే ఫ్రెండ్స్తో ఆడేవాడిని. ఫనీ థింగ్ ఏంటంటే, మా మమ్మీకి వాళ్ళ ఆంటీకి పడదు. నేను ఎక్కువ ఆంటీ వాళ్ళ ఇంట్లోకి బాల్ కొట్టేవాడిని. సో ఆ బాల్ కొట్టడంతో ఆంటీ ఎప్పుడు మా మమ్మీతో గొడవ పెట్టుకునేది. మా మమ్మీ సీరియస్గా వచ్చి, సమ్మర్ హాలిడేస్లో ఎందుకు ఇక్కడ, ఎలానో హాలిడేస్ వీడేం చేయట్లేదు, గ్రౌండ్లో పడేయండి అని అన్నది మా మమ్మీ డాడీతో సరదాగా. So daddy used to be kabaddi player అనమాట అప్పుడులో. మళ్ళీ అదే టైంలో కోచ్ వచ్చి, మీ అబ్బాయి చాలా బాగా ఆడుతున్నాడు, కోచింగ్లో జాయిన్ చేయండి, ఆ, కొంచెం ఎక్కువ టైం ఇవ్వండి, మంచి క్రికెటర్ అవుతాడని చెప్పడం, మా డాడీ అప్పుడు బిలీవ్ చేసి నన్ను పెట్టడం, అదంతా ఒక ఫామ్లో అలా కరెక్ట్గా అయ్యింది.